శివాజీ జయంతి సందర్భంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నాయకత్వంలో ఈరోజు శివాజీ స్ఫూర్తి ర్యాలీ విఆర్ కాలేజీ మైదానం నుంచి ప్రారంభమవుతుంది. ఈ స్ఫూర్తి ర్యాలీలో వేలాది మంది విద్యార్థిని విద్యార్థులు, సింహపురి ప్రజలు, దేశభక్తులు పాల్గొన్నారు. శివాజీ స్ఫూర్తితో దేశాన్ని కాపాడుకోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి, మన ద మన దేశాన్ని వన్న అత్యున్నత స్థితిలో కూర్చోబెట్టే దానికోసం యువతగంతా కూడా నడుం కట్టాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి దేశభక్తులందరూ కూడా శివాజీ స్ఫూర్తితో దేశ నిర్మాణంలో పాలు పంచుకోవాలని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పిలుపునిస్తుంది.
జై భవానీ. ఈరోజు ఛత్రపతి శివాజీ సేన ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో ఎటు చూసినా కాషాయమయమై ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎవరైతే తల్లి మాట కోసం స్వరాజ్య కాంక్షలు రగిలించి ఈ దేశపు యువత రక్తంలో దేశభక్తిని నింపారో, ఎవరైతే ఈ భారతదేశం యొక్క శీల శౌర్య పరాక్రమాలను ప్రపంచానికి చాటి చెప్పారో, ఆ యొక్క ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క వ్యక్తిత్వాన్ని, ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క విలువల్ని, ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క వారసత్వాన్ని ఈ యొక్క తరం కోసం, ఈ యొక్క బిడ్డల కోసం సమాజంలో నింపడం కోసం గత ఆరు సంవత్సరాలుగా ఛత్రపతి శివాజీ సేన ఈ శివాజీ ఉత్సవాల్ని నెల్లూరు నగరంలో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా నెల్లూరులో ప్రారంభించడం జరిగింది. ఇది ఏడవ సంవత్సరం శివాజీ సేన ఈ శివాజీ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంది. దీంట్లో వేలాది సంఖ్యలో సింహపురి ప్రజలు చుట్టుపక్కల జిల్లాల నుంచి, జిల్లా నలుమూలల నుంచి, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకి, మతాలకి, జాతులకి అన్నిటికీ కూడా అతీతంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. మా ఉద్దేశం ఒక్కటే, ధర్మం కోసం మీరు ఒక అడుగు ముందుకు వేస్తే మీకోసం శివాజీ సేన పది అడుగులు ముందుకు వేస్తుంది, శివాజీ స్ఫూర్తితో పనిచేస్తుంది అన్న విషయాన్ని ప్రజలకు తెలియజేయడం కోసం, శివాజీ మహారాజ్ యొక్క విలువల్ని నేటి తరంలో నింపడం కోసం శివాజీ సేన ఈ ఉత్సవాలు నింపుతా ఉంది. దేశభక్తి ఉన్నటువంటి యువకులు, దేశభక్తి ఉన్నటువంటి మహిళలే ఈ దేశాన్ని నిర్మించగలుగుతారన్నటువంటి ఒక దాన్ని శివాజీ సేన బలంగా విశ్వసిస్తూ ఉంది. ఆ ప్రకారమే ముందుకు పోతా ఉంది. మాకు సహకరిస్తున్నటువంటి శివాజీ సేన సైనికులు, వాళ్ళు లేకపోతే ఈ కార్యక్రమం లేదు. రేయి మౌలు కష్టపడి ఏర్పాట్లు చేయడం దగ్గర నుంచి, జెండా కట్టడం దగ్గర నుంచి ప్రతి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి శివాజీ సైనికులకు, అదేవిధంగా మాకు సహకరిస్తున్నటువంటి దాతలకు, మీడియా వారికి, మున్సిపల్ సిబ్బందికి, పోలీసు వారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ శివాజీ మహారాజ్ స్ఫూర్తిని సమాజంలో నింపుదాం, మన బిడ్డల్ని శివాజీ మహారాజు లాగా తయారు చేద్దామని చెప్పి శివాజీ సేన పిలుపునిస్తా ఉంది. జై భవానీ, జై శివాజీ.
సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం జన్మించినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు తన జీవితంలో పదహారవ ఏటనే మొఘలులకు సంబంధించినటువంటి కోటల్ని జయించి తన ముప్పై ఏడవ సంవత్సరంకే ఆయన హిందూ సామ్రాజ్యాధిపతిగా పట్టాభిషిక్తుడయ్యాడు. యాభై సంవత్సరాలకే ఆయన చనిపోయాడు. అయితే ముస్లిం రాజుల యొక్క కిరాతకాలు అది ఢిల్లీలో కానీ, లేకుంటే కర్ణాటకలో కానీ, లేకుంటే నిజాం నవాబు పేరు మీద హైదరాబాద్లో కానీ, ఆ తర్వాత గుజరాత్ సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో కానీ, ఢిల్లీలో కానీ, కశ్మీర్లో కానీ అరాచక అరాచకమైనటువంటి అకృత్యాలు జరుగుతున్న సమయంలో హిందూ సమాజంలో స్వాభిమానాన్ని నింపి, హిందూ సమాజంలో ఉత్తేజాన్ని నింపి, హిందూ సమాజానికి నాయకత్వం వహించి, హిందూ సమాజాన్ని ఐక్యం చేసి, హిందూ సమాజంలో అత్యంత సామాన్యమైన గ్రామీణుల నుంచి ఒక అద్భుతమైనటువంటి ఆర్మీని, సైన్యాన్ని, సైనిక శక్తిని తయారు చేసి ఆయన ఒక ఆరేడు రాష్ట్రాలకు సంబంధించిన ప్రాంతాలన్నీ ముస్లిం రాజుల నుంచి విముక్తి చేసి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడం అనేది ఆ సమయంలో అది చాలా గొప్ప అంశం. రామాయణ మహాభారత కాలం నుంచి, వేదకాలం నుంచి ఇది హిందూ దేశం. హిందూ సంబంధించిన సంస్కృతి, హిందూ నాగరికత వేలాది సంవత్సరాల నుంచి ఇక్కడి నుంచి వచ్చింది. ప్రపంచం మొత్తానికి జ్ఞానభిక్ష పెట్టి, ప్రపంచం మొత్తానికి అనేక విషయాలు సైన్స్ అండ్ టెక్నాలజీ ఇచ్చి, ప్రపంచం మొత్తానికి ఆయుర్వేద శాస్త్రాన్ని ఇచ్చి, యోగాని ఇచ్చి, ప్రపంచం మొత్తానికి మెటలర్జీని ఇచ్చి, ప్రపంచం మొత్తానికి ఒక నాగరికత నేర్పినటువంటి హిందూ సంస్కృతి, హిందూ సమాజం ఏదైతే ఉందో ఈరోజు ప్రపంచంలో అనేక దేశాల్లో హిందూ జాతీయవాద ఉద్యమాల కారణంగా, హిందూ ఆధ్యాత్మిక ఉద్యమాల కారణంగా దాదాపు నూట యాభై దేశాల్లో ఈరోజు హిందుత్వం వ్యాపించింది. అది ఇస్కాన్ పేరు మీద, యోగా పేరు మీద, మాతా అమృతానందమయి మూమెంట్ పేరు మీద, సత్యసాయిబాబా కానీ, మహేష్ యోగి కానీ, ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ కానీ, ఇటువంటి అనేక మంది పేరు మీద ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా హిందువులు చాలా పెద్ద ఎత్తున భారతదేశంలో ఆకర్షితులవుతున్నారు.
సునీత, క్యారేజ్ రెడీ అయిందా?
రెండు నిమిషాలండి, తెచ్చేస్తాను.
నాన్నని మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు. ఆ రోజు రాత్రి నాన్నకి హార్ట్అటాక్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలో ఎంతమందికి కాల్ చేసినా అందరూ చెప్పింది ఎన్ఎల్ హాస్పిటల్. తీసుకువెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు నాన్నకి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఆయనకు గుండె సంబంధిత వ్యాధులపై ఉన్న అపార అనుభవం, నైపుణ్యంతో పాటు పేషెంట్పై ఆయనకున్న శ్రద్ధతో నాన్నకు సులువుగా ట్రీట్మెంట్ చేశారు. కానీ నా మనసులో ఒక్కటే భయం, ఇంత పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ స్థాయి వైద్యం ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. కానీ నాన్న సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ బిల్లు చూసి ఓ సాధారణ ఉద్యోగినైన నాకు ఒక ధైర్యం వచ్చింది. అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్తో పోలిస్తే తక్కువ బిల్లే అయింది. నాకు ఏ సమయంలో అయినా అన్ని రకాలుగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్. ఇది ప్రతి సామాన్యుడి హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.